హలో పిల్లలు, గుడ్ ఈవినింగ్. Gobbi patalu చాలా రోజులుగా అనుకుంటున్నాను పెడదామని, నాకు సరైన పాటలు దొరకలేదు. యాక్చువల్గా ఇవి కలెక్ట్ చేశాను, కొన్ని తప్పులు ఉన్నాయి, తప్పులు దిద్దాను, దిద్ది పాడుకుందాం. అటవీ స్థలముల కరుగుదమా, వట పుష్పంబులు కోయుదమా. అటవీ స్థలముల కరుగుదమా, వట పుష్పంబులు కోయుదమా. చల్లని గంధము తీయుదమా, తీయుదమా, సఖియల చెక్కిట పూయుదమా. విరవిర జాజులు జాజులు గుచ్చుదమా, బిరబిర పూజలు చేయుదమా. విరవిర జాజుదమా, బిరబిర పూజలు చేయుదమా. చింత పిక్కలమా, చిరు చిరు నవ్వులు నవ్వుదమా. చింత పిక్కలాడుదమా, చిరు చిరు నవ్వులు నవ్వుదమా. గోళీలాటలాడుదమా, గోళీలాటాడుదమా. గోవింద పూజలు చేయుదమా, గోళీలాటలాడుదమా. గోవింద పూజలు చేయుదమా. వనములో వనభోజనము చేయుదమా, వనములోనికి పోవుదమా, వనభోజనములు చేయుదమా. సరిగమ వీణలు మీటుదమా, సరిగమ పాటలు పాడుదమా. సరస్వతి పూజలు చేయుదమా. అటవీ స్థలముల కరుగుదమా, వట పుష్పంబులు కోయుదమా. ఇలా దిద్దాను, ఇంకా ఉంది, ఇంకోటి ఉంది, చూద్దాం. చిన్ని కృష్ణ కన్న తండ్రి కనుల చూడమా, ఆ పండు వెన్నెల బయలులో పలుకవేమయ్యా. చిన్ని కృష్ణ కన్న తండ్రి కనుల చూడుమా, ఆ పండు వెన్నెల బయలులో పలుకవేమయ్యా. అలా అడవిలోని విష్ణుమూర్తి పూలు కోసెను, అలా అడవిలోని విష్ణుమూర్తి పూలు కోసెను. ఆ పూలు కోసి ఘడియలోనే మాయమయ్యను, ఆ పూలు కోసి ఘడియలోనే మాయమయ్యను.
అలా అడవిలోన శాంభమూర్తి తపస్సు చేసెను. అలా అడవిలోన శాంభమూర్తి తపస్సు చేసెను. ఆ తపస్సు చేసి గడియలోన మాయమయ్యెను. ఆ తపస్సు చేసి గడియలో మాయమయ్యెను. చిన్ని కృష్ణ కన్న తండ్రి కనుల చూడుమా, ఆ పండు వెన్నెల బయలులో పలుకవేమయ్యా. అలా నీరు లేని చెరువులోన చేపలున్నవి, అలా నీరు లేని చెరువులోన చేపలున్నవి. ఆ చేప చుట్టూ సర్పములు ఆడుతున్నవి, ఆ చేప చుట్టూ సర్పములు ఆడుతున్నవి. చిన్ని కన్న తండ్రి కనుల చూడుమా, ఆ పండు వెన్నెల బయలులో పలుకవేమయ్యా. అల్లా పల్లమైన రోడ్డు మీద కోతి ఉన్నది, అల్లా పల్లమైన రోడ్డు మీద కోతి ఉన్నది. ఆ కోతి నెత్తి మీద పరజ్యోతి ఉన్నది, ఆ కోతి నెత్తి మీద పరంజ్యోతి ఉన్నది. చిన్ని కృష్ణ కన్న తండ్రి కనుల చూడుమా, ఆ పండు వెన్నెల బయలులో పలుకవే. అలా ఆకులేని కొమ్మ మీద కొంగలున్నవి, అలా ఆకులేని కొమ్మ మీద కొంగలున్నవి. ఆ కొంగ కడుపులోన శివలింగమున్నది, కొంగ కడుపులోన శివలింగమున్నది. చిన్ని కృష్ణ, చిన్ని కృష్ణ కన్న తండ్రి కనుల ఆ పండు వెన్నెల బయలులో పలుకవేమయ్యా, ఆ పండు వెన్నెల బయలులో పలుకవేమయ్యా. ఇంకా రెండు రెండు పాటలు పెడతాను. అలా దిద్దుతున్నాను, కొంచెం దిద్ది. అయితే ఇవి కూడాను ఏంటంటే మీకు ప్రాసతో ఉంటున్నాయి, ప్రాస ఉంటుంది దీనికి. సో ఆ చిన్నప్పటి నుంచి కూడా ఆ పిల్లలకి ఆ ప్రాస అన్నది నేర్పించడం వలన అది పాడేటప్పుడు కూడాను ఏంటంటే కొంచెం వినసొంపుగా ఉంటాయి. ప్రాస ఉంటే మాత్రం వినసొంపుగా ఉంటుంది, అర్థం ఉంటుంది, ప్రాస ఉంటుంది. సో కొన్ని అలాగలాగా పాడి పాడి పిల్లల నోళ్ళల్లో నాని నాని అక్కడికిక్కడికి వచ్చేసరికి కొన్ని తగ్గిపోతున్నాయి. వాటిని నేను కొంచెం రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ అయితే అందరికీ పంపించండి. ఇవాళ రేపు అందరూ చేస్తున్నారు గొబ్బీలు, కానీ తప్పులు చెప్తున్నారు, తప్పులు పాడుతున్నారు. సో అందుకనే పెడుతున్నాను. మీకు యాక్చువల్గా ఏంటంటే పాత సంప్రదాయాన్ని మీ ముందు ఉంచాలన్నదే నా ఉద్దేశం. పాత సంప్రదాయం ఎంతవరకు నేను మీ ముందు ఉంచగలను అన్నది నా ప్రయత్నం. అది మీరు లైక్ చేస్తే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీరు ఫార్వర్డ్ చేయండి. ఇంకొంతమంది కూడా నేర్చుకుంటారు పిల్లలు. ఆ సంప్రదాయాన్ని కొనసాగించండి.